అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మనము టెట్కి సంబంధించి మంచి స్కోర్ అనేటువంటిది సాధించాలి అంటే ఈ ఉన్నటువంటి తక్కువ సమయాన్ని ఏ రకంగా రివిజన్కి ఉపయోగించుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే టెట్లో మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. చాలామంది అభ్యర్థులు ఎక్కడ తప్పు చేస్తున్నారు, వాటిని ఏ రకంగా అధిగమించాలి అనేటువంటి అంశాల గురించి మనం క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అనేటువంటిది రెగ్యులర్గా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు అందుబాటులో ఉంచుతాను. అక్కడ నుంచి జాయిన్ అయ్యి ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. 15 నుంచి స్టార్ట్ అయ్యేటువంటి వాళ్ళకు నేను ఈరోజు ఈ వీడియో చేసేటువంటి సమయానికి కనుక చూసుకుంటే 11 రోజుల సమయం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత అంటే 15 తర్వాత షెడ్యూల్ వచ్చినటువంటి వాళ్ళకి కనుక చూసుకుంటే మరికొంత ఎక్కువ సమయం అనేటువంటిది అయితే ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ సమయంలో మనం ఎలా రివిజన్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు అనేటువంటి పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటువంటి అంశాల గురించి క్లియర్గా మనం మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి టెట్ ఎగ్జామ్ రాసేటువంటి వారికి ఖచ్చితంగా మీ ఒక్క మిత్రునికైనా షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియోని చివరి వరకు చూస్తే పూర్తి క్లారిటీ అనేటువంటిది అయితే మీకు వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చిన తర్వాత మన యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది ఏ రకంగా ఉండాలి అనేటువంటి వీడియో అందించడం జరిగింది. అందులో కానీ రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందించేటువంటి ఫ్రీ క్లాసుల్లో కానీ ఒక ఫార్ములా, మన యొక్క ఫార్ములా గురించి మనం రెగ్యులర్గా మాట్లాడుకుంటాం. SPRRP అనేటువంటి ఈ ఫార్ములా. ఇందులో భాగంగా ఎస్ అంటే సిలబస్ షీట్, పి అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, are అంటే రీడింగ్, మరొక ఆర్ అంటేనేమో రివిజన్, మరొక పి అంటేనేమో ప్రాక్టీస్ బిట్స్ అండి. ఇందులో భాగంగా సిలబస్ షీట్ అనేటువంటిది మనం దగ్గర పెట్టుకొని అందులో ఉన్నటువంటి అంశాలపైన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి మనం అనాలిసిస్ చేసినటువంటి సందర్భంలో ఒక టాపిక్ పైన ప్రశ్నలు అనేటువంటివి ఏ రకంగా కవర్ కావడం జరిగింది, ఎగ్జామినర్ మన యొక్క అవగాహన ఏ రకంగా పరీక్షించాలి అనుకుంటున్నాడు అనేటువంటి అంశం పైన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చూస్తే మనకు ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ అవగాహనతో మనము రీడింగ్ అంటే చదవడం అనేటువంటిది మొదలు పెట్టినాం అనుకోండి, అంటే ప్రశ్నల సరళి అనేటువంటిది గతంలో ఏ రకంగా వచ్చింది అనేటువంటి ఒక అవగాహన అనేటువంటిది మనకు ఉంటుంది. అంటే ఒక టాపిక్ రాగానే గతంలో ఈ అంశం పైన ఈ రకంగా ప్రశ్న అనేటువంటిది సంధించడం జరిగింది, నెక్స్ట్ మరో విధంగా కూడా ఈ ఏరియా నుంచి ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక అవగాహనతో మనం చదువుతూ ముందుకెళ్ళినాం అనుకోండి, మనం అనుకున్నటువంటి ఫలితాలు ఖచ్చితంగా సాధించడానికి అవకాశం ఉంటుంది అని రెగ్యులర్గా మనం మాట్లాడుతూ ఉంటాము. ఇదంతా కూడా దాదాపుగా ఈ మూడు అంశాలు ఇప్పుడు చాలామంది కవర్ చేసుకునే ఉంటారు. ప్రజెంట్ మనం ఈ రెండింటిపైన ఈ వీడియోలో ఫోకస్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది మీరు అనుకున్నటువంటి అంశాలను రీడింగ్ అనేటువంటిది కంప్లీట్ చేసిన తర్వాత రివిజన్ చేసేటువంటి స్థాయిలో కొంతమంది ఉంటారు. రేపో మాపో ఫుల్ స్టాప్ పెట్టేసి చదవడానికి ఇక నెక్స్ట్ నుంచి మనకు రివిజన్ అనేటువంటి చేస్తాను, ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి చేస్తాను అనుకుని మరికొంతమంది ఉంటారు. ప్రజెంట్ ఇక్కడ చూసుకుంటే చాలామంది ఎగ్జామ్స్ అనేటువంటి దగ్గరకు వచ్చే వరకు చదువుతూనే ఉంటారు చాలామంది. కానీ మనం ఎంతవరకు చదివాము అనేటువంటిది కాకుండా ఎంత అవగాహనతో చదివాము అనేటువంటిది ముఖ్యము. అదేవిధంగా చదివినటువంటి అంశాలని మళ్ళీ రివిజన్ చేయడం అనేటువంటిది కూడా చాలా ముఖ్యము. ఇప్పుడు ఉన్నటువంటి ఈ షార్ట్ టైంలో కనుక చూసుకుంటే కొత్త ప్రయోగాలు ఏమీ చేయకుండా ఖచ్చితంగా మనం చదివినటువంటి అంశాలను మళ్ళీ రివిజన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆ రివిజన్ చేసేటువంటి సందర్భంలో కూడా ఎలాంటి అంశాలు ఉంటాయో కూడా క్లియర్గా మాట్లాడదాం. దాని తర్వాత రివిజన్ తర్వాత ఖచ్చితంగా ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి మనం చేయాలి. ఎందుకంటే మనం పోయి రాసేది ఎగ్జామ్ అండి. ఎగ్జామ్ 2.5 గంటలు అనేటువంటిది ఎట్లా రాసినాము అన్నదాన్ని బట్టే మనం ఎన్ని రోజులు చదివినాం అన్నది కాదు, ఆ ఎగ్జామ్ 2.5 గంటలు ఎట్లా రాసినాము అన్నదాన్ని బట్టే మన స్కోర్ అనేటువంటిది పెరగడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి కూడా మీరు చేయాలి. ఈ రెండు అంశాల గురించి క్లియర్గా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ రివిజన్ అనేటువంటిది మనం చేసేటువంటి సందర్భంలో రెండు రకాల అంశాలు అనేటువంటి మన ముందర కనిపిస్తాయి. ఒకటి ఏంటి అంటే బట్టి పట్టేటువంటి అంశాలండి. కొన్ని కనుక చూసుకుంటే మనం రెగ్యులర్గా చదివితేనే గుర్తుండేటువంటి అంశాలు అనేటువంటివి ఉంటాయి. అవి ఏంటో కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాం. దాని తర్వాత మరికొన్ని కనుక చూసుకుంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మనం నేర్చుకునేటువంటి కొన్ని ఉంటాయి. అంటే మానవ శరీర వ్యవస్థలకు సంబంధించి మనం ఒక లెసన్ నేర్చుకున్నాం అనుకోండి, మన మానవుని యొక్క గుండె నిర్మాణం గురించి మనం ఒకసారి క్లియర్గా అవగాహనతో నేర్చుకున్నాం అనుకోండి, మనకు ఒకసారి రెండుసార్లు రివిజన్ చేసుకుంటే సరిపోతుంది. ఆ కాన్సెప్ట్ మనకు ఐడియా ఉంటే కర్ణికలు ఏంటి, జఠరికలు ఏంటి, దేంట్లో చెడు రక్తం ఉంటుంది, వేటిలో మంచి రక్తం ఉంటుంది అనేటువంటి ఒక అవగాహన అనేటువంటి మనకు క్లియర్గా వచ్చేస్తుంది. దానిపైన ఎలాంటి ప్రశ్న వచ్చినా కూడా ఆ కాన్సెప్ట్ నేర్చుకుంటే మనము ప్రశ్నకు ఆన్సర్ అనేటువంటిది పెట్టడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి మరొక అంశం కనుక చూసుకుంటే ఇప్పుడు దంతసూత్రం అనేటువంటిది ఉన్నది, 2 1 2 3 అనేటువంటిది ఉన్నది. మీరు కోడ్ పెట్టుకుంటారో ఎట్లా పెట్టుకుంటారో ఒక్కసారి కాన్సెప్ట్ అనేటువంటిది మీరు నేర్చుకున్నారనుకోండి, ఇక్కడ కూర అచ్చ ఈ రకంగా ఒక కోడ్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రెగ్యులర్గా ఈ అంశం పైన కూడా ప్రశ్నలు అనేటువంటి రిపీట్ అవుతున్నాయి. కూర అచ్చ అంటే ఇక్కడ కు అంటే కుంతకాలు, ఆ రా అంటేనేమో రదనికలు, ఆ అంటేనేమో అగ్రచర్వణకాలు, చా అంటేనేమో చర్వణకాలు. వీటికే మారు పేర్లు కూడా ఉంటాయి. ఇక్కడ కోకో నవి, కోకో నవి అనేటువంటిది కూడా కో అంటేనేమో కొరుకు దంతాలు, కో అంటేనేమో కూర దంతాలు, నా అంటే నములు దంతాలు, వి అంటే విసురు దంతాలు. ఇక్కడ మానవుని యొక్క అగ్రచర్వణకాల సంఖ్య ఎంత అని కూడా అడిగినారు గతంలో కనుక చూసుకుంటే ఎంత సార్ ఇక్కడ దీన్ని 4తో ఈ సూత్రం ఉంది కదా, ఈ సూత్రంలో కనుక చూసుకుంటే అగ్రచర్వణకాలు అంటే ఎంత, ఈ నంబరు 2, దీన్ని 4తో గుణించినాం అనుకోండి ఎంత, 8 అవుతుంది. కాబట్టి అగ్రచర్వణకాల సంఖ్య ఎంత మానవుల్లో 8. దాని తర్వాత చర్వణకాల సంఖ్య ఎంత అంటే దీన్ని 4తో గుణించండి 12 అవుతుంది. దీన్ని రథనికల సంఖ్య ఎంత అన్నారనుకోండి, దీన్ని 4తో గుణిస్తే 4 అనేటువంటిది అవుతుంది. దీన్ని మనం ఇప్పుడు కుంతకాల సంఖ్య ఎంత అని అడిగినారు అనుకోండి 2 4 8. మొత్తంగా చూసుకుంటే 32 పనులు అనేటువంటివి ఉంటాయి కదా మనిషికి, పైన 16 కింద 16, పైన ఆ రకంగా కింద ఎన్ని కూడా ఉంటాయి అనేటువంటిది కూడా అడగొచ్చు.
వీటికి మారు పేర్లు కూడా ఉన్నాయి కదా, కూర దంతాలు ఎన్ని అని కూడా అడగవచ్చు, దాని తర్వాత నములు దంతాలు ఎన్ని కూడా అడగవచ్చు. ఈ రకంగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే ఈ కాన్సెప్ట్ ఒకసారి నేర్చుకున్నాం అనుకోండి, దీనిపైన ప్రశ్న ఎట్లొచ్చినా కూడా మనం ఆన్సర్ చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇది కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మనం నేర్చుకునేటువంటి అంశాలు. ఇక బట్టి బట్టే అటువంటి అంశాలు ఉంటాయి. తెలుగు పరంగా తీసుకున్నాం అనుకోండి, ఎగ్జాంపుల్గా మనము తెలుగులో కనుక చూసుకుంటే వెనకాల పేజెస్లో ఉన్నటువంటి పదజాలానికి సంబంధించినటువంటి అంశాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, అర్థాలు, ఉత్పత్తి అర్థాలు. దాని తర్వాత తెలుగుకు సంబంధించి స్టార్టింగ్లోనే మనకి ఇండెక్స్ పేజ్ అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా ఈ ఇండెక్స్ పేజీ వెనకాల ఉన్నటువంటి పదజాలాన్ని మీరు చదువుకున్నారనుకోండి, రెగ్యులర్గా మనకు 4 నుంచి 5 మార్కులు అనేటువంటి ప్రతి సెషన్లో కూడా రావడం అనేటువంటి చూస్తున్నాం. కానీ ఇవి ఒక్కసారి చదివితేనే గుర్తుండేటువంటి అంశాల కాదు, ప్రతిసారి రెగ్యులర్గా మనం చదవాల్సినటువంటి అంశాలు. తెలుగు పరంగా ఇంకా ఎవరైనా ఈ రకంగా కంప్లీట్గా వీటిపైన అవగాహన లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేను మీ అందరికీ చేసేటువంటి వినతి ఏంటి అంటే, వెనకాల ఉన్నటువంటి ప్రతి క్లాస్కు సంబంధించినటువంటి వెనకాల ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు అనేటువంటివి ఈ రోజు నుంచే రెగ్యులర్గా చదవండి. రోజు చదివితే మీకు గుర్తుండడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. అదేవిధంగా ఇండెక్స్ పేజెస్కి సంబంధించి అభినందన అనే పాఠం రాగానే ఇది ఎవరు చదివాను, శేషం లక్ష్మీనారాయణాచార్య. దీని యొక్క ఇతివృత్తం ఏంటి అంటే దేశభక్తి, శ్రమ గౌరవము, ప్రక్రియ. ప్రక్రియ ఏంటి అంటే గేయము. ఇలా దీనికి సంబంధించి ఏ రకంగా అడిగినా కూడా మనం క్వశ్చన్కి ఆన్సర్ చేయగలిగే విధంగా మనం సిద్ధంగా ఉండాలంటే వీటిని రోజు చదవండి. మీకు ఏదో ఫ్రీ టైంలో కానీ ఏ టైం అయినా తీసుకొని ఖచ్చితంగా రోజు చదివితే ఇవి గుర్తుండడానికి అవకాశం ఉంటాయి. అంటే ఇవి రెగ్యులర్గా చదివితేనే ఇంకా బట్టి పట్టేటువంటి అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. కవులకు సంబంధించిన రచనలు, వారికి సంబంధించిన బిరుదులు, ఈ రకంగా మీరు చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా వీటిని రెగ్యులర్గా మీరు చదివితేనే, ఈ రకంగా రివిజన్ చేస్తేనే మనకు గుర్తుండడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఈ వెనకాల ఉన్నటువంటి పదజాలము ఇండెక్స్ మనం ఇంతకుముందు చూసినాం కదా, ఆ ఇండెక్స్ పేజెస్ నుంచే ప్రతి సెషన్లో 4 నుంచి 5 మార్కులు ఇవి చదువుకుంటే మీరు మీ జేబులో ఉన్నట్టే అండి. ఈ 4 నుంచి 5 మార్కులు అనేటువంటివి ఇవన్నీ కూడా హైలైట్ చేసి మన యొక్క శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్లో మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవి నేను చదువుకున్నటువంటి అంశాలండి. అవసరమైనటువంటి అంశాలను ఈ రకంగా హైలైట్ చేసి స్టార్ మార్క్స్ పెట్టి కూడా మీకు అందించడం జరిగింది. ఈ స్టార్ మార్కులు పెట్టినటువంటి ప్రతి దాని నుంచి పోయినసారి ప్రతి సెషన్లో ఏదో ఒక క్వశ్చన్ అనేటువంటిది వస్తూ ఉండే. చాలామంది బస్సులో వెళ్ళేటప్పుడు కానీ ట్రైన్లో వెళ్ళేటప్పుడు కానీ రివిజన్ చేసుకోవడానికి కూడా చాలా సులభంగా మీకు క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి ఫ్రీ మెటీరియల్ అనేటువంటి మన Shri Sai tutorial free material సెషన్లో మీకు సెక్షన్లో మీకు అక్కడ అందుబాటులో ఉంచడం అయితే జరిగింది. యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో రెండో మెసేజ్గా ఇస్తాను. అదేవిధంగా నెక్స్ట్ కనుక చూసుకుంటే మీరు డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి వెళ్ళి శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి టైప్ చేసి అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా మీకు హైలైట్ చేసి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలకి ఈ రకంగా స్టార్ మార్క్ కూడా మీకు పెట్టయితే ఉంచడం అయితే జరిగింది. కాబట్టి రెగ్యులర్గా చదవండి. ఈ రోజు నుంచి రెగ్యులర్గా మీరు చదివితే ఖచ్చితంగా మీకు 4 నుంచి 5 మార్కులు అనేటువంటివి ఎక్కడికి పోవండి. ఎందుకంటే మనకు వీటిని రెగ్యులర్గా చదివితేనే గుర్తుండేటువంటి అంశాలు ఇవి. ఇలా ప్రతి సబ్జెక్ట్లో కనుక చూసుకుంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్గా నేర్చుకునేటువంటి అంశాలు ఉంటాయి, బట్టి బట్టి అనేటువంటి అంశాలు అనేటువంటివి కూడా ఉంటాయి. ఎగ్జాంపుల్గా సైకాలజీ పరంగా చూసుకుంటే ఎరిక్సన్ సిద్ధాంతం నుంచి ప్రతిసారి ప్రశ్న అనేటువంటిది వస్తున్నది. అంటే ఆ దశలు అనేటువంటి గుర్తుపెట్టుకోవాలి, ఆ దశలో ఉండేటువంటి ఆ సాంఘిక లక్షణం ఎట్లుంటుందో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ వయసు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే మిగిలినటువంటి వాటితో పోలిస్తే ఇక్కడ కొంత వేరియేషన్ అనేటువంటిది ఉంటుంది. అంటే వాటిని మనం గుర్తుపెట్టుకోవాలంటే రెగ్యులర్గా చదవాలి. అదేవిధంగా సోషల్లో చూసుకుంటే ఇప్పుడు యూరప్ ఉన్నది, యూరప్కు సంబంధించినటువంటి ఆ నదులకు సంబంధించి కూడా రెగ్యులర్గా ప్రశ్నలు అడుగుతున్నారు. ఆ యూరప్కు సంబంధించినటువంటి దేశాలకు సంబంధించి కూడా దేనికి సంబంధించినటువంటి సరిహద్దుగా ఈ నదులు ఏ ఈ దేశాల నుంచి ప్రవహిస్తున్నాయి అనేటువంటి అంశం పైన కూడా ప్రశ్న అడుగుతున్నారు. యూరప్కు సంబంధించి ఆ నదీ తీరాన లేనటువంటి దేశం ఏది అని అడుగుతున్నారు. ఇవన్నీ మనం రెగ్యులర్గా చదువుతూ ఉండాల్సినటువంటి అంశాలు. ఈ రకమైనటువంటి అంశాలపైన మీరు ఫోకస్ చేయండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇప్పటి నుంచే రోజుకొకటి పేపర్ 1 వాళ్ళు అయితే పేపర్ 1 వాళ్ళు, అదేవిధంగా పేపర్ 2 సోషల్ కానీ మిగిలినటువంటి మ్యాథ్స్ సైన్స్ వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా రోజుకొక ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో నుంచి కూడా డైరెక్ట్గా క్వశ్చన్స్ వచ్చినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి మీరు చూస్తే మీరు చదివేటువంటి సందర్భంలో, రివిజన్ చేసేటువంటి సందర్భంలో కూడా ఆ రకమైనటువంటి కొన్ని ఏరియాస్ అనేటువంటి మీకు ఈజీగా ఫైండ్ అవుట్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా వాటిపైన మనం ఎక్కువ ఫోకస్ చేస్తూ చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది కూడా మీకు అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఇంకా ఎవరైనా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు నుంచే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి ఒక్కొక్కటిగా మీరు కంప్లీట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాని ద్వారా ఏంటంటే ఇప్పుడు సైకాలజీ పరంగా చూసుకుంటే స్టాండర్డ్ టాపిక్స్ అనేటువంటి ఉంటాయి. పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం నుంచి బిట్టు లేకుండా పేపర్ ఉండదు. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం నుంచి బిట్టు లేకుండా పేపర్ ఉండదు. ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం నుంచి బిట్టు లేకుండా పేపర్ అనేటువంటిది ఉండదు. RT 2009, NCF 2005, దాని తర్వాత పెరుగుదల వికాస సూత్రాలు, వీటిపైన రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటి మనకు వస్తూనే ఉన్నాయి. అంటే ఏరియా మారట్లేదు కానీ బిట్టు అడిగేటువంటి విధానం అనేటువంటిది మారుతున్నది. అవన్నీ మనకు తెలవాలంటే క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి ప్రీవియస్గా వచ్చినటువంటివి చూస్తే మనకు ఒక అవగాహన ఏర్పడుతుంది. మనం చదివేటువంటి సందర్భంలో, రివిజన్ చేసేటువంటి సందర్భంలో బిట్ ఎట్లిచ్చినా కూడా మనం ఆన్సర్ చేయడానికి ఆ రకంగా మనం సన్నద్ధం అవుతాం. కాబట్టి ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఖచ్చితంగా చూడండి. ఈ రకంగా మీరు రివిజన్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రివిజన్ చేసుకునేటువంటి సందర్భంలో కూడా చాలామంది షార్ట్ నోట్స్ రాసుకుంటారు, కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు అన్నింటినీ కాకుండా ఆ రకంగా కూడా ఫాస్ట్గా రివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఇయర్స్ పరంగా కానీ గుర్తుండనటువంటివి కనుక చూసుకుంటే గోడ పైన రాసుకోవడం కానీ, నేను కూడా అలానే చేసేవాడిని. ఫర్ ఎగ్జాంపుల్ 1941 వచ్చిందనుకోండి, నిజాం స్టేట్ బ్యాంక్ అనేటువంటిది ఓపెన్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత 1914 వచ్చిందనుకోండి, ఖచ్చితంగా మనకు పురావస్తు శాఖ అనేటువంటి అంశం గుర్తుకు రావడం జరుగుతుంది. ఆ రకంగా రెగ్యులర్గా మనం గోడ పైన రాసుకొని అతకబెట్టుకొని చదివినాం అనుకోండి, పెద్దగా మనకి ఇబ్బంది అనేటువంటిది అయితే ఉండదు. డైరెక్ట్గా మనకు పర్టికులర్గా గుర్తుండకపోయినా ఆడ గుర్తిస్తే సరిపోతుంది. మనం ఒక అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కేవలము మనం అక్కడ గుర్తిస్తే సరిపోతుంది. ఖచ్చితంగా గుర్తుంచుకొని ఎవరు మనం వైవా అడగరు కాబట్టి మనం చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఈ రకంగా మీరు రివిజన్ అనేటువంటిది ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఎందుకంటే రివిజన్ అనేటువంటిది మనం స్కోర్ అనేటువంటిది ఎక్కువగా పెంచుకోవడానికి ఉపయోగకరంగా ఉండేటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు.
చాలామంది అభ్యర్థులు కనుక చూసుకుంటే తెలుగుకు సంబంధించి వెనకాల ఉన్నటువంటి పదజాలానికి సంబంధించిన అంశాలు ఏ రకంగా గుర్తుపెట్టుకునే వాళ్ళు ఏమైనా షార్ట్ ట్రిక్స్ అనేటువంటివి ఉన్నాయని అడుగుతున్నారు. ఏమి షార్ట్ ట్రిక్స్ అనేటువంటివి లేవండి, మళ్ళీ మళ్ళీ చదవడం మాత్రమే ఉన్నటువంటి ఒకే ఒక ట్రిక్ అండి. దీనికి సంబంధించి రోజు చదవండి. రోజు చదివితే ఎందుకు గుర్తుండేయండి చెప్పండి. మనం జస్ట్ అక్కడ గుర్తిస్తే సరిపోతుంది. మనం ఎవరన్నా అడిగితే ఆన్సర్ చెప్పాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. ఎందుకంటే ప్రతిసారి 4 నుంచి 5 మార్కులు అనేటువంటి వస్తున్నాయి. ఇండెక్స్ పేజీలు చూసుకోండి ఖచ్చితంగా రెగ్యులర్గా. దాని తర్వాత కనుక చూసుకుంటే రచనలు, వారికి సంబంధించిన బిరుదులు కూడా మీరు ఫాస్ట్గా రివిజన్ చేసుకుంటూ వెళ్ళండి. మీరు ఎక్కువసార్లు చదివితే మనకు ఎక్కువ గుర్తుండడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అది మాత్రమే ఇందులో ఉన్నటువంటి సీక్రెట్. తెలుగులో ఒక్క బిట్టు కూడా మిస్ కానీ ఇచ్చేవాడిని కాదు. ఎందుకంటే మనము స్కోర్ అనేటువంటిది పెంచుకోవాలంటే తెలుగు అనేటువంటిది కూడా ఖచ్చితంగా అందులో బిట్టు పోకుండా మనం చేయగలిగితేనే మన స్కోర్ అనేటువంటిది ఇంప్రూవ్ కావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి ఆ అంశాన్ని ఆ రకంగా ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది మ్యాథ్స్ ఇంగ్లీష్లో మంచి స్కోర్ అనేటువంటిది సాధించాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు చాలామంది కూడా. దీనికి కూడా రెగ్యులర్గా ప్రిపేర్ అవ్వాలి అని ప్రిపరేషన్ టైంలోనే మీకు చెప్పడం జరిగింది. చాలామందికి మ్యాథ్స్ ఇంగ్లీష్ అనేటువంటి ఇబ్బంది పెడతాయి కాబట్టి వీటిని మనం రోజు చదువుకున్నాం అనుకోండి, రోజు మ్యాథ్స్ అనేటువంటిది మనం ప్రాక్టీస్ చేసినాం అనుకోండి, అది మన డైలీ షెడ్యూల్లో ఉన్నదనుకోండి, తిన్న తర్వాత మీరు మొదలు పెట్టిన అనుకోండి మ్యాథ్స్ నిద్ర కూడా రాదు. మనకేంటంటే రోజు ప్రాక్టీస్ చేయడం వల్ల ఒక లెక్క వచ్చిన తర్వాత దాన్ని ఈజీ వేలో ఫాస్ట్గా ఏ రకంగా చేయాలి అనేటువంటి అంశం పైన ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఆ రకంగా మ్యాథ్స్లో మనం మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అప్ టు 8th class వరకు మీరు చదువుకున్నారనుకోండి, అన్ని అంశాలపైన పర్ఫెక్ట్ అయిన అనుకోండి ఎస్సీఈఆర్టీ బుక్స్లో, అందులో నుంచి బిట్ అనేటువంటిది మిస్ అనేటువంటిది కాదు. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎట్లున్నాయో అదే రకంగా మళ్ళీ కూడా క్వశ్చన్స్ అనేటువంటివి వస్తాయి. నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు కూడా ఆ అంశాలపైన అవగాహన ఉంటే చేసే విధంగానే ప్రశ్నలు ఉన్నాయి. కొన్ని 1-2 సెషన్స్లో టఫ్ రావచ్చు, కానీ మిగిలినటువంటి మెజారిటీ అనేటువంటి చూసుకోవాలి. కాబట్టి మ్యాథ్స్ అనేటువంటిది కూడా నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా చేసే విధంగానే మనకు ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి. ఇక ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే ఇందులో కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చూడండి. ఇంగ్లీష్ అనేటువంటి జనరల్గా అడుగుతున్నారు, టెక్స్ట్ బుక్స్ నుంచి అడగట్లేదు. మిగిలినవన్నీ కూడా ఇక్కడ పేపర్ 1 వాళ్ళు అయితే కనుక చూసుకుంటే అప్ టు 8th class వరకు మీరు అన్ని అంశాల్లో పర్ఫెక్ట్ ఉన్నారనుకోండి, మంచి స్కోర్ అనేటువంటిది సాధించవచ్చు. పేపర్ 2 వాళ్ళు అయితే కనుక 6th class నుంచి 10th class వరకు కంటెంట్ పరంగా అన్ని అంశాలపైన మీరు క్లియర్గా మీకు పట్టున్నదనుకోండి, మంచి స్కోర్ అనేటువంటిది ఈజీగా మీరు గెయిన్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాల నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి, ఒక ఎక్సెప్ట్ ఇంగ్లీష్ తప్ప. ఇంగ్లీష్ అనేటువంటి జనరల్గా అడుగుతున్నారు. జనరల్గా అడుగుతున్నారు, ఎక్కడి నుంచి అడగట్లేదండి. యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్, దాని తర్వాత డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ వీటిపైనే అడుగుతున్నారు. కానీ అడిగేటువంటి విధానంలో మార్పు అనేటువంటిది ఉంటున్నది. అంటే which one is incorrect sentence ఈ రకంగా అడుగుతున్నారు. ఏవిపివిని ఇంక్లూడ్ చేసేసి ఇన్కరెక్ట్ సెంటెన్స్ ఏదని కూడా అడుగుతున్నారు. డైరెక్ట్గా ఏవిహెచ్పివిలోకి మార్చడం అనేటువంటిది కాకుండా antonyms, synonyms, question tag, articles, prepositions వీటన్నిటిపైన రెగ్యులర్గా బిట్స్ అనేటువంటివి రిపీట్ అవుతూ ఉన్నాయి.
కాబట్టి క్లియర్గా మనం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి అనాలిసిస్ చేసినాం అనుకోండి, కొంత కష్టంగా ఉన్నటువంటి అంశాలని కనుక చూసుకుంటే, రెగ్యులర్గా చదువుతూనే గుర్తుండేటువంటి అంశాలని కనుక చూసుకుంటే, మనం రెగ్యులర్గా మన డైలీ షెడ్యూల్లో పెట్టుకుంటే కనుక అందులో మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కంటెంట్ పరంగా ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ అనేటువంటివి దాటి ప్రశ్నలు అనేటువంటివి అడగట్లేదు. ఇక్కడ 8th class వరకు చదివితే సరిపోతుందని చాలామంది అడుగుతున్నారు. అంటే మీకు సమయం లేదు అంటే 8th class వరకు చదివితే సరిపోతుంది అంటే కొన్ని 1-2 బిట్స్ కనుక చూసుకుంటే 9th 10th నుంచి కూడా వెళ్తున్నారు. రాజ్యాంగం పరంగా చూసినాం అనుకోండి, 10th క్లాస్లో కూడా మనకు రాజ్యాంగం ఉంటుంది, 5th క్లాస్లో ఉంటుంది, 8th క్లాస్లో కూడా ఉంటుంది. అవన్నీ మనం చదువుకున్నాం అనుకోండి, ఆ రాజ్యాంగం అనేటువంటిది కంప్లీట్ అవుతుంది. 10th క్లాస్లో కనుక చూసుకుంటే మనకు నదులు ఉంది, శీతోష్ణ స్థితి ఉన్నది, భౌతిక స్వరూపాలు అనేటువంటివి ఉన్నాయి. వీటి నుంచి బిట్స్ అనేటువంటి రిపీట్ అవుతున్నాయి. ఒకవేళ సమయం ఉంటే మీరు గతంలో చదివితే వాటిని కూడా ఒకసారి చూసుకోండి పేపర్ 1 వాళ్ళైతే. దాని తర్వాత కనుక చూసుకుంటే సైన్స్ పరంగా చూసుకుంటే మనకు మన శరీర వ్యవస్థలు అనేటువంటిది కనుక చూసుకుంటే 5వ తరగతిలో ఉన్నది. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు 10th క్లాస్లో కూడా ఉంటుంది. వాటిపైన కూడా మనకు ప్రశ్నలు అడుగుతున్నారు. అంటే అవగాహన ఉంటే సరిపోతుంది, పెట్టొచ్చు ఈజీగా ప్రశ్నలు అనేటువంటివి. మరీ టఫ్గా ఏం అడగట్లేదు, కానీ ఒక్కోసారి వెళ్తే 1-2 ప్రశ్నలు అనేటువంటి వెళ్తున్నారు. 1-2 ప్రశ్నలకు నేను అంత ఇబ్బంది పడను, వాటిని చదివేటువంటి టైం లేదంటే 8th class వరకు మీరు పర్ఫెక్ట్గా చదివితే సరిపోతుందండి, మంచి స్కోర్ అనేటువంటిది సాధించవచ్చు. దాని గురించి మీరు టెన్షన్ పెట్టుకోకండి. ఇప్పుడు చదివినటువంటి అంశాలని మాత్రమే చదవండి, కొత్త ప్రయోగాలు చేయకండి, ఇబ్బంది పడతారు. ఇక పేపర్ 2 వాళ్ళు కనుక చూసుకుంటే 6 నుంచి 10వ తరగతి వరకు మీరు పర్ఫెక్ట్ ఉన్నారనుకోండి, మంచి స్కోర్ సాధించవచ్చు. పేపర్ 1 వాళ్ళకి ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఏడు ఉంటుంది అంటే 6, 7, 8వ తరగతి నుంచి ఎక్కువ ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. అంటే ఎప్పుడు ఇట్లనే అని కాదు, ఒక్కోసారి 4, 5వ తరగతి నుంచి కూడా వస్తున్నాయి. కానీ ఎక్కువ మొత్తంలో కనుక చూసుకుంటే 6, 7, 8వ తరగతి నుంచి ప్రశ్నలు అనేటువంటి రిపీట్ అయితే కావడం అయితే జరుగుతున్నది. ఎందుకంటే దాదాపుగా అన్ని క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి అనాలిసిస్ చేసి మీకు అందించినటువంటి అనుభవం అనేటువంటిది మనకున్నది కాబట్టి వాటి ఆధారంగా చెప్పడం అయితే జరుగుతున్నది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ మన పేపర్ 2 వాళ్ళకి కనుక చూసుకుంటే 9th 10th పైన 8th నుంచి అయితే ఎక్కువగా ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం అయితే జరుగుతుంది. ఎప్పుడు ఇట్లనే ఉంటుందని కాదు, అంటే గతంలో జరిగినటువంటి అంశాలని మాత్రం మీకు చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి రివిజన్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి ప్రక్రియ. ఈ రివిజన్ చేసేటువంటి సమయంలో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూడకపోతే ఖచ్చితంగా వాటిని కూడా ఒకసారి ప్రతి ఒక్కటి మీకు సంబంధించి సోషల్ అయితే సోషల్కి సంబంధించిన అన్ని పేపర్లు చూసేయండి. దాంతో పేపర్ 1 వాళ్ళు అయితే పేపర్ 1కి సంబంధించిన అన్ని పేపర్లు కూడా చూడండి. వాటి ద్వారా మీకు ఒక అవగాహన ఏర్పడుతుంది. డైరెక్ట్గా బిట్లు కూడా రిపీట్ అవుతున్నటువంటి సందర్భాలను కూడా చూస్తున్నాం కాబట్టి ఆ రకంగా కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పటి వరకు మనము రివిజన్కు సంబంధించిన అంశం గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఏదైనా ఒక పోటీ పరీక్షలో విజయం సాధించాలి అంటే ఈ రివిజన్ అనేటువంటిది ఎంత కీలకమైనదో దానికంటే కీలకమైనటువంటి అంశము ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి ప్రాక్టీస్ చేయడము. ఎందుకు అంటే మనం ఎన్ని సంవత్సరాలు కష్టపడి చదివినామా, ఎంత హార్డ్ వర్క్ చదివినామా అన్నటువంటిది కాదు, మనం రాసేటువంటి ఆ 2.5 గంటల ఎగ్జామ్ అనేటువంటిది ఎట్లా రాసినామో అన్నటువంటి దాన్ని బట్టి మన ఫలితం అనేటువంటి డిసైడ్ అవుతుంది. కాబట్టి ఈ 2.5 గంటల ఎగ్జామ్ అనేటువంటిది మనం అనుకున్న విధంగా అటెంప్ట్ చేయాలి అంటే దానికంటే ముందు ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి చేయడం అనేటువంటి చాలా కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి చేయడం ద్వారా టైం అనేటువంటిది ఏ రకంగా మెయింటైన్ చేసుకోవాలి, ఏ సబ్జెక్ట్కి ఏ రకంగా కేటాయించాలి, ముందు ఏ సబ్జెక్టు అటెంప్ట్ చేయాలి, లాస్ట్కి ఏ సబ్జెక్ట్ అటెంప్ట్ చేయాలి, ఈ అన్నింటి అంశాలపైన మనకు ఒక అవగాహన అనేటువంటిది ఉంటుంది. దాని ద్వారా మనం సేవ్ చేసుకున్నటువంటి టైము మ్యాథ్స్, ఇంగ్లీష్ లాంటి టఫ్ ఉన్నటువంటి సబ్జెక్టులకు ఏ రకంగా వినియోగించుకోవాలి అనేటువంటి అంశం కనుక చూసుకుంటే మనకు రెగ్యులర్గా ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి చేయడం ద్వారా అలవాటు అవుతుంది. డైరెక్ట్గా వెళ్ళేసి ఎగ్జామ్ రాసింది అనుకోండి, మనం ఏ రకంగా మనం మొదలు పెట్టాలంటే మొదటి నుంచి మొదలు పెడితే చివరి దాకా చేసుకుంటూ పోదామంటే మ్యాథ్స్, ఇంగ్లీష్ మధ్యలో వచ్చేసి ఇబ్బంది పెడుతుంది మనకు. ఒకవేళ మనం అక్కడనే స్ట్రక్ అయినాం అనుకోండి, మనకు ఉన్నటువంటి టైం అనేటువంటి సరిపోదు. కాబట్టి చాలామంది ఆ రకంగానే టైం సరిపోదు అనేటువంటి అంశాన్ని అయితే చెప్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయడం అనేటువంటి చాలా కీలకమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రకంగా రెగ్యులర్గా మనం ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి చేసుకోవడం ద్వారా టైం ఏ రకంగా సేవ్ చేసుకోవాలి అనేటువంటి అంశం అలవాటు అవుతుంది. దాని తర్వాత ఎగ్జామ్ అనేటువంటిది ఏ ప్యాటర్న్లో ముందు ఏ సబ్జెక్టు అటెంప్ట్ చేయాలి, తెలుగు, ఈవీఎస్, సైకాలజీ ఈ రకంగా పోయిన తర్వాత మ్యాథ్స్, ఇంగ్లీష్ తర్వాత చేసుకోవాలి అనేటువంటి ఈ రకమైనటువంటి ఒక ప్యాటర్న్ అనేటువంటిది అలవాటు అవుతుంది. ఆ ప్యాటర్న్ మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసి ఉంటారు కాబట్టి అదే ప్యాటర్న్ మీరు ఫైనల్ ఎగ్జామ్లో కూడా అటెంప్ట్ చేసిండ్రు అనుకోండి, మనం అనుకున్నటువంటి విధంగా టైం అనేటువంటి సేవ్ అవుతుంది. మనం ఎగ్జామ్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ప్రాక్టీస్ బిట్స్ చేసేటువంటి సందర్భంలో మనం కొన్ని తప్పులు కూడా చేస్తాం. ఆ తప్పులు చేసేటువంటి సందర్భంలో వాటిని రెక్టిఫై చేసుకొని మనం ఫైనల్ ఎగ్జామ్లో అవి రిపీట్ కాకుండా చూసుకున్నాం అనుకోండి, ఆ రకంగా కూడా మన స్కోర్ అనేటువంటిది ఇంప్రూవ్ కావడానికి అవకాశం అనేటువంటి ఉంటుంది. చాలా చక్కని ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్లో మీకు అందుబాటులో ఉన్నది. యాప్ యొక్క లింక్ అనేటువంటి వీడియో కింద కామెంట్ సెక్షన్లో అందుబాటులో ఉంచుతాను. అదేవిధంగా మీకు డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి వెళ్ళేసి శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది కూడా మీరు డౌన్లోడ్ చేసుకున్నా కూడా అందులో కూడా ఉంటుంది. ఫ్రీ టెస్టులు కూడా ఉన్నాయి, ఫ్రీ టెస్టులు కూడా రాయండి. లేదంటే ఇక్కడ మనకు ఏ టెస్టులు రాసినా పర్లేదు, ఎక్కడ టెస్టులు రాసినా ప్రాక్టీస్ బిట్స్ రాసినా ఏం పర్లేదు. కానీ మీరు ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి ఇంకా ఒక్కటి కూడా చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. మన దానిలో కూడా డైలీ సిలబస్ ఉన్నది, దాంతోపాటు డైలీ జరిగిన సిలబస్ పైన మొత్తంగా వీక్లీ టెస్టులు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మీరు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అతి త్వరలో 2-3 డేస్ నుంచి లో కనుక చూసుకుంటే గ్రాండ్ టెస్టులు కూడా మీకు ఫ్రీగా అందించేటువంటి ప్రయత్నం అనేటువంటిది కూడా చేస్తాను. ఆ రకంగా కూడా మీరు ప్రాక్టీస్ చేయడం ద్వారా ఈ రకమైనటువంటి తప్పులు అనేటువంటి చేయకుండా డైరెక్ట్గా ఎగ్జామ్ అనేటువంటిది మీరు అటెంప్ట్ చేస్తే కనుక ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి చేయడం ద్వారా ఒక అవగాహన ఏర్పడుతుంది, ఏడ తప్పులు చేస్తున్నామో ఏర్పడుతుంది, మనం అటెంప్ట్ చేసేటువంటి ప్యాటర్న్ పైన కూడా మనకు అవగాహన అనేటువంటిది వస్తుంది. మనకు సరి కానిది అడిగాడా, సరైనది అడిగాడా, సంబంధించినది అడిగాడా, సంబంధించనిది అడిగాడా, ఆ రకమైనటువంటి అంశాలపైన కూడా మనకు ఫుల్ క్లారిటీ అనేటువంటిది వస్తుంది. మరో విన్నపం ఏంటంటే కొంతమందికి మౌస్ పట్టడం అనేటువంటి ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్ 2-3 సార్లు రాసిండ్రు అయినప్పుడు కూడా కొంత ఇబ్బంది అనేటువంటి పడుతున్నారు కాబట్టి మీకు అందుబాటులో సిస్టమ్ గిట్ట ఉంటే కనుక సిస్టమ్ ద్వారా అంటే పీసీ ద్వారా లేదంటే ల్యాప్టాప్ ద్వారా మీరు ఎగ్జామ్ రాస్తే కనుక మీకు ఆ రకంగా కూడా ఈ మౌస్ పట్టడము, ఆ రకంగా స్క్రోలింగ్ చేయడం అవన్నీ కూడా కొంత ఈజీగా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి.
అయితే చాలామంది ఎగ్జామ్స్ రాస్తారు, కానీ రాసినటువంటి దానిలో నాకు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ అయినాయి, ఎన్ని మార్కులు వచ్చినాయో చూసుకుంటారు. కానీ తప్పు ఎక్కడ జరిగింది, ఏడ తప్పులు చేస్తున్నా అనేటువంటిది మాత్రం రెక్టిఫై చేసుకున్నప్పుడు మాత్రమే మీరు ఎగ్జామ్ ఏదైనా రాసి దానికి యూజ్ అనేటువంటిది ఉంటుంది రాస్తే. కానీ వట్టిగానే మీరు ఎగ్జామ్ రాసేసి మేము కరెక్ట్ వచ్చినాయి అనేటువంటి చూసుకుంటే దానివల్ల ఎలాంటి లాభం లేదు. కాబట్టి మీరు ఎక్కడ తప్పులు చేసినారో ఆ అంశాలని మీరు క్లియర్గా చెక్ చేసుకొని వాటిని మీరు రాసేటువంటి ఫైనల్ ఎగ్జామ్లో రిపీట్ కాకుండా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆ రకంగా చేస్తే కనుక మీరు మంచి సక్సెస్ అనేటువంటిది, మీరు అనుకున్నటువంటి స్కోర్ అనేటువంటిది పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ప్రధానంగా ఈరోజు మనము రివిజను, ప్రాక్టీస్ అనేటువంటి అంశాలపైన అయితే వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేశాను. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మిగతా ఏమన్నా అంశాలు మీకు కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే దానిపైన కూడా మీకు వీడియోస్ అనేటువంటి అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. చివరి వరకు చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే వెళ్ళండి. ఎందుకంటే ఎంత లెంత్ అయినా మంచి అవుట్పుట్ అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటి మోటివేషన్ నాకు కూడా ఉంటుంది. కాబట్టి మరిన్ని మంచి వీడియోస్ అనేటువంటి మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Okay friends, bye, take care, జై హింద్.